నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. 3 ఫిబ్రవరి 2025న గురువుగారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. మీనరాశి వారికి గురువుగారు ఏమవుతారు? ఆయన రాశ్యాధిపతి, అంటే మీనరాశికి అధిపతి గురువుగారు. అలానే ధనుసు రాశికి అంటే 10వ స్థానానికి అధిపతి. 1, 10 స్థానాలకి అధిపతి అయిన గురువుగారు ప్రస్తుతం వృషభ రాశిలో 3వ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. అందులోనూ 3 అనేది ఉపచయ స్థానం అవుతుంది. ఉపచయము అంటే గ్రోత్ని ఇండికేట్ చేసే స్థానం. ఈ స్థానంలో ఎక్స్పాన్షన్ ప్లానెట్ అయిన గురువుగారు సంచారం చేస్తున్నారు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈయన ఫిబ్రవరి 3వ తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి గత 3-4 నెలలుగా చూసుకుంటే ఆఫీస్లో మన కొలీగ్స్తో పడకపోవడమో, లేదంటే ఇంట్లో మన తమ్ముళ్ళతోనో, లేదంటే మన సిస్టర్స్తోనో, సిబ్లింగ్స్ తోటి కాస్త ఇబ్బందులు రావడమో, లేదంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళతోటి కాస్త ఇబ్బందులు రావడమో, ఇలాంటివి ఏమైనా మాట పట్టింపులు రావడమో, ఇలాంటివి ఏమైనా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇలానే కాకుండా కొన్ని సందర్భాల్లో ఏదో తెలియని టెన్షను, ఏదో తెలియని భయము, అంటే కాస్త సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే కాస్త బద్ధకం పెరగడము, ఏ పని చేయాలన్నా కూడా ఆసక్తి లేకపోవడము, ఇలాంటివి ఏమైనా జరిగి ఉండే అవకాశాలు ఉండి ఉంటాయి. అయితే గురువుగారు ఎప్పుడైతే ఫిబ్రవరి 3వ తేదీ 2025న వక్రత్యాగం చేసి డైరెక్ట్ అవుతారో ఇక్కడి నుండి మాత్రం మళ్ళీ చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. చక్కగా ఏ పనైనా సరే సరైన ప్లానింగ్ తోటి కష్టపడి పనులను పూర్తి చేసుకోగలుగుతారు. అలానే మీ మాట తీరు అనేది బాగుంటుంది. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఈ కాలంలో మీకు డెవలప్ అవుతాయి. అంటే ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయొచ్చు అనే విషయాల్ని మీరు చాలా బాగా నేర్చుకోగలుగుతారు. కొన్ని సందర్భాల్లో అవి ఫోర్స్ఫుల్గా, ఎందుకంటే ఏలినాటి శని కూడా జరుగుతుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఫోర్స్ఫుల్గా అంటే ఖచ్చితంగా అలాంటివి నేర్చుకోవాల్సిన పరిస్థితులు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే మీ మాట తీరేది బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి దగ్గర ప్రాంత ప్రయాణాల నుండి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అవి వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేదు అంటే కనుక ఏదైనా బయటికి సరదాగా షికారులు కానీ సంథింగ్ ఏదైనా సరే కాస్త దగ్గర ప్రాంత ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. అంటే ఇంటి దగ్గర దేవాలయాలకు వెళ్తూ ఉండడము ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి.
అలానే మూడో స్థానంలో గురువు గారు డైరెక్ట్ అవుతున్నారు కాబట్టి టీచర్స్కి కావచ్చు, రైటర్స్కి కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచిగా యోగిస్తుంది. అలానే అసలు గురువు గారు మనకి 1, 10 స్థానాలకు అధిపతి అని చెప్పుకున్నాం. ఆయన మూడో స్థానంలో సంచారం డైరెక్ట్ అవబోతున్నారు కాబట్టి ఏంటి అంటే కాస్త మనకి దగ్గర ప్రాంతాల్లో ఏమన్నా ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే మన దగ్గర బంధువుల ద్వారానో, లేదంటే మన ఇంటి పక్కన వాళ్ళ ద్వారానో, లేదంటే మన సిబ్లింగ్స్ ద్వారానో, వీళ్ళ ద్వారా కూడా ఏదైనా ఒక ఉద్యోగ అవకాశం రావడం, అంటే దగ్గర ప్రాంతాలకనే కాదు, మన దగ్గర బంధువుల ద్వారా, దగ్గర వాళ్ళ ద్వారా కూడా ఏదైనా ఉద్యోగ అవకాశమో ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. అది మీనరాశి వారికి 7వ స్థానం అవుతుంది. 7 అంటే కళత్ర స్థానం, అంటే జీవిత భాగస్వామిని తెలియజేసే స్థానం, వ్యాపార భాగస్వామి గురించి, ఎదుటి వాళ్ళ గురించి తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు అంటే ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి మాత్రం వివాహం కాని వారికి వివాహపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అంటే మంచి వివాహ సంబంధాలు వచ్చి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ అసలు వివాహానికి కారకులే గురువు గారు. ఆయన వివాహ స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే వివాహపరమైన విషయాల్లో మాత్రం చాలా మేర అనుకూలమైన ఫలితాలను పొందుతారు ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి. అలానే బిజినెస్ పార్ట్నర్స్ సంబంధించి అంటే కొత్తగా ఏదైనా పార్ట్నర్షిప్ మీద బిజినెస్ అనేది స్టార్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఇది కలిసి వచ్చిద్దా లేదా అనేది మీ జాతకాన్ని బట్టి ఉంటుంది, రాశిని బట్టి కాదు. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెసెస్ ఏమైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిషుల వద్ద మీ జాతకాన్ని చూపించుకోండి. అలానే 7 అనేది ఎదుటి వాళ్ళని కూడా తెలియజేసే స్థానం అని చెప్పాను కదా. అంటే లగ్నం మనల్ని తెలియజేస్తే లగ్నానికి ఆపోజిట్ 7 ఎదుటి వాళ్ళని తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఏంటి అంటే కాస్త కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో కూడా సామరస్యంగా పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని కోర్టు కేసులకు సంబంధించి ఎదుటి వాళ్ళతోటి మాట్లాడుకుని వాటిని ఫైనలైజ్ చేసుకుని కేసు కొట్టేసుకునే విధంగా సంథింగ్ ఇట్లా డీల్స్ చేసుకునే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. తరువాత గురువుగారు ఆయన 7వ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. ఇది మన మీనరాశి వారికి వృశ్చిక రాశి అనేది 9వ స్థానం భాగ్యస్థానం అవుతుంది. భాగ్యస్థానం అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది. అలానే విదేశీయానం, ఉన్నత విద్య, తండ్రి గురించి, తండ్రి తరపున బంధువుల గురించి, ఆధ్యాత్మికం, భక్తి, పూర్వపుణ్యం వీటన్నింటినీ తెలియజేసే స్థానం ఇది. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది. మంచి విద్య వస్తుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. చక్కగా గురువుగారు ఇక్కడ చూడండి, ఫిబ్రవరి 3 తర్వాత మంచిగా ఎగ్జామ్స్ వీటికి సంబంధించిన కాలంలోనే గురువుగారు డైరెక్ట్ అయి అనుకూలిస్తున్నారు. కాబట్టి మీనరాశిలో ఉన్న విద్యార్థులందరికీ, ముఖ్యంగా ఉన్నత విద్య చదివే విద్యార్థులందరికీ కూడా చాలా బాగుంటుంది.
అలానే జ్యోతిష్యము, ఆస్ట్రాలజీ ఇలాంటివి నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి ఆన్ సైట్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువు గారు దశమాధిపతి అవుతూ తృతీయంలో ఉంటూ భాగ్యాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి మంచి కనెక్షన్ అనేది ఉంది కాబట్టి కాస్త ఆన్ సైట్ ఆపర్చునిటీస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కాస్త పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుంచో మనం వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం, ఆ దగ్గరలోదైనా దూరంలో ఏదైనా సరే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి మన తండ్రి తరపున బంధువులతోటి కాస్త ఏంటంటే గతంలో ఏమైనా విభేదాలు ఏమైనా ఉంటే వాటిని మొత్తం సర్దుమణిగిపోయే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. అలానే 9 అనేది తండ్రి స్థానం అవుతుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. మొన్నటి వరకు ఏమైనా కాస్త టెన్షన్లు ఇలాంటివి ఉంటున్నా వృత్తిరీత్యా కావచ్చు, ఇంకేదైనా సరే ఆయన కాస్త టెన్షన్లు ఉండడం, ఇబ్బంది పడుతూ ఉండడం ఇలాంటివి ఉన్నా కూడా ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి కాస్త ఇవన్నీ కూడా సర్దుమణుగుతాయి. సో ఓవరాల్గా ఇక్కడ బాగానే ఉంది. తరువాత గురువు గారు ఆయన 9వ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. మీనరాశి వారికి మకరం అనేది 11వ స్థానం లాభస్థానం అవుతుంది. ఇక్కడ 1, 10 స్థానాలకు అధిపతి అవుతూ లాభస్థానాన్ని గురువు గారు వీక్షించడం, భాగ్యస్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులకి చాలా బాగుంటుంది. ఎందుకంటే దశమాధిపతి గురువు గారు అయ్యారు. తృతీయంలో ఉపచయ స్థానంలో ఉంటూ మరలా ఇంకొక ఉపచయ స్థానం అయిన 11ని చూస్తున్నారు, భాగ్యాన్ని చూస్తున్నారు. కాబట్టి కాస్త అదృష్టం కలిసి వచ్చో ఏదో ఒక విధంగా నిరుద్యోగులకి మాత్రం ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అదేంటంటే త్రూ రిఫరెన్సెస్ ద్వారా రావచ్చు. అది మన దగ్గర బంధువుల ద్వారా కావచ్చు, మన తండ్రి గారి తరపున బంధువుల ద్వారా సంథింగ్ ఇలా ఏదైనా సరే కాస్త రిఫరెన్సెస్ ద్వారా ఉద్యోగాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఈ కాలంలో ఉన్నాయి. అలానే 11 అనేది సోషల్ సర్కిల్ని తెలియజేస్తుంది, ఫ్రెండ్స్ని కూడా తెలియజేస్తుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మన స్నేహితుల ద్వారా కూడా జాబ్ రిఫరెన్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే జాబ్లో జాయిన్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఏంటి అంటే ఒక 3-4 నెలలుగా మీ అవసరాలు తగ్గ డబ్బు అనేది మీ చేతికి అందకుండా ఉండొచ్చు. అంటే అవసరాలు ఎక్కువగా ఉండడం, వచ్చే డబ్బు అనేది తక్కువగా ఉండడం, తద్వారా ఏదైనా బయట అప్పులు చేయడమో ఇలాంటివి ఏమైనా చేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి మాత్రం గురువు గారు, అసలు ధనకారకులైన గురువు గారు లాభస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఆర్థికంగా బాగుంటుంది. మీ అవసరానికి తగ్గ డబ్బు అనేది మీ చేతికి అందుతూ ఉంటుంది. అలానే వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. గతంతో పోలిస్తే ఈ కాలంలో మాత్రం కాస్త ఆర్థికంగా బాగుంటుంది. అంటే లాభాలు ఎక్కువగా వస్తాయి. కొన్ని సందర్భాల్లో ఉద్యోగులు అనుకోండి, వాళ్ళకి ఇంక్రిమెంట్లు రావడమనో లేదంటే ప్రమోషన్లు రావడమనో ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. తద్వారా వచ్చే ఆదాయం పెరుగుతుంది. అలానే వ్యాపారస్తులు అనుకోండి, వ్యాపారం బాగుంటుంది, ఎక్కువ వ్యాపారం చేయగలుగుతారు, ఎక్కువ లాభాలను పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. అలానే చేతి వృత్తిదారుల వాళ్ళకి కావచ్చు, లేదంటే వ్యవసాయదారులకు కావచ్చు, అలానే ఆర్టిస్టులు, కళాకారులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.
అలానే ఇంకోటి ఏంటంటే గురువు గారు 9వ స్థానాన్ని వీక్షిస్తున్నప్పుడు అది భాగ్యస్థానం అవుతుంది. ఇక్కడ గురువు గారేమో ధనకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, వాక్కుకారకులు, విద్యాకారకులు, గృహ వాహనకారకులు, ఆధ్యాత్మికానికి కారకులు. ఈ గురువు గారు చక్కగా 9వ స్థానాన్ని భాగ్యస్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే సంతాన భాగ్యం ఉంటుంది. అంటే సంతానం లేని వారికి సంతానపరమైన విషయాల్లో శుభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు, కాస్త డబ్బులు సేవ్ చేసుకోగలుగుతారు. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది, ఆల్రెడీ చెప్పాను. తర్వాత ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి, లేదా ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి గురువుగారు భాగ్యస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఏంటంటే ఇటువంటి విషయాల్లో కూడా కాస్త శుభదాయకమైన ఫలితాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశిలోని వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది.